నాకు ఈ జాగింగ్ బ్రహ్మాండంగా నచ్చింది. రేపటి నుంచి మనం ఈ పార్కే వద్దాం.
Very good, keep it up.
మామయ్య, నాకు ఇక్కడ జాగింగ్ నచ్చలేదు, అమ్మాయిలు నచ్చలేదు, అక్కడ బిపాస పద్ధతి నచ్చలేదు.
ఏ
Come on, attack.
Okay.
పదండి.
మా బిపాసాకే చాక్లెట్ పెడతారా నువ్వు? నేను ఎప్పుడు పెట్టలేదు.
చంపేస్తాను రే.
అరే నన్ను ఒక్కడిని చేసి ఇంతమంది కొడతారా? అరే ఓ సికో సాలే, నీ ఎంతో చూసి బిపాసా తీసుకెళ్ళకపోతే నా పేరు ఖాదిర్.
మా అన్న ముందే అంత మాట అంటావురా? అయ్య బాబోయ్, ఈ రోజు బిపాస అన్నయ్య చేతిలో కసాపేసే.
బిపాస, నాకు అన్యాయం చేయడానికి దండం పెడతాను.
సర్లే పద.
ఓకే. బంగారాజు, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి?
నీతో పనుండి వచ్చాను.
పనున్నప్పుడు వస్తావేంట్రా నువ్వు?
ఇంకా వచ్చింది పోలీసులేమో అనుకున్నాం, మీరు కూడా మాలాగే దొంగలన్నమాట.
దొంగలా?
అబ్బాయి అంటే వీడు నేను చిన్నప్పుడు దొంగ పోలీస్ ఆట ఆడుకునే వాళ్ళం అన్నమాట.
అందులో నేను పోలీసు, వీడు దొంగ.
ఎప్పటికీ దొంగే.
ఏదో జోకులు. మన ఊరు ఎలా ఉంది?
రాత్రి అయిందిగా, చీకటిగా ఉంటుంది. సీకో, ఎవర్రా అమ్మాయి?
నువ్వు ఇక్కడికి రా, నా పిఏ, నీకు అక్క వాడికి చెల్లెలు.
ఇంతకీ మీరందరూ ఏం చేస్తుంటారు?
కార్లు అమ్ముతుంటాం.
కొనరా?
ఎవరో కొంటారు, మేము అమ్ముతుంటాం.
ఎవరో కొంటే మీరెందుకు అమ్ముతారు?
బాబాయ్ ఏంటా ఏంటి ప్రశ్నలు ఏంటి? ఇంతకీ ఈడెవడు?
గుర్తుపట్ల మా మేనల్లుడు.
అలాగా, నమస్కారం పెట్టు.
నమస్కారం.
వీళ్ళంతా మా గ్యాంగ్.
నమస్తే.
నమస్తే.
వీడి పేరు వెంకటాద్రి ఒకప్పుడు, వీడు
ఇప్పుడు సింహాద్రి.
ఒకప్పుడు చంద్ర, ఇప్పుడు ఇంద్ర.
ఒకప్పుడు ఆర్మణి, ఇప్పుడు శివమణి.
ఎందుకు రెండు పేర్లు?
రెండు పేర్లు ఉంటాయండి బిజినెస్ అన్న తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం.
ఓకే.
ఇంతకీ ఈ పాప పేరేంటి?
బిపాసా ఫ్రమ్ పలాస.
ఇరానీ సమోసాలాగా ఉంది. నీకు పెళ్ళయిందా?
నాకు ఇంకా పెళ్లి కాలేదు.
ఆపు, అసలు ఎందుకు వచ్చావురా నువ్వు?
మా ఇద్దరికి పెళ్లి ఇష్టం లేక వచ్చేసాం.
మీ ఇద్దరికి పెళ్ళా?
చిచ్చే, వీడికో భయంకరమైన అమ్మాయితో పెళ్ళవుతుంటే వీడిని దొంగతనంగా లాక్కొచ్చేసాను.
అసలు ఇక్కడికి వచ్చి ఏం చేయాలనుకున్నట్టు?
నీ దగ్గర తలదాచుకుందామని.
అంతే కదా మీ ప్రాబ్లం?
ఎస్.
ఓకే, ఊళ్ళో కార్లు ఎక్కువైనాయి, స్టాఫ్ తక్కువైందని ఫీల్ అవుతున్నాను. అరే వీళ్ళిద్దరికి రెండు సూట్లు కుట్టించారా, తీసుకెళ్ళండి.
రండి బాబు,
తీసుకోండి.
బాయ్, ఫ్రెష్ అయి కలుస్తా. వ్యభిచార గృహాలపై దాడి, పార్లమెంటులో గొడవ.
మధ్యలో ఫుల్ స్టాప్ ఉంటుంది, చూసి చదువు.
ఓహో, మధ్యలో ఫుల్ స్టాప్ ఉందా రెండింటికి?
Yeah okay. అయ్య బాబోయ్, బిపాసా స్నానానికి వస్తావా?
కొంచెం మూసుకుంటావా? హలో, ఎవరు?
చెప్పుకో చూద్దాం.
నీకు బెల్ట్ పెట్టుకునే అలవాటు ఉందా?
లేదు.
గోపాలరావు కాదు. అయితే బొట్టు దగ్గర కిటికీలున్నాయా?
లేదు లేదు.
స్టీఫెన్ రాజు కాదు. ఎవరబ్బా?
ముద్దివ్వడానికి ఇంత లేట్ చేసావంటే అబ్దుల్ ఖాదర్.
ఎలా చెప్పావు?
నీ ట్రైన్ ఎప్పుడూ అరగంట లేట్ కదా.
ఎవరితో మాట్లాడుతున్నావు?
అబ్దుల్ ఖాదర్తో.
ఇటు. హలో, నీకెన్నిసార్లు చెప్పాలరా? బుద్ధుందా? అప్పు తెచ్చే వరకు ఫోన్ చేద్దానా?
అది కాదన్నా.
అన్నా లైన్లోకి వద్దామని చూస్తున్నావా?
అది కాదు సీకో, ఇప్పుడు ఒక ఫెరారీ కారు కావాలి. అది అరేంజ్ చేసావనుకో, పాత బాకీతో పనే ఉంది, వచ్చే ప్రాఫిట్ లో 50-50.
అరే ఖాదిర్, నా సంగతి నీకు తెలుసు కదా, అడ్వాన్స్ తీసుకోకుండా ఏ పని చెయ్యను.
ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదయ్యా.
నేను చెప్తా, నువ్వు చెప్పు ఖాదర్.
హాయ్ బిపాసా,
చెక్కు పంపుతావుగా?
చెక్ బుక్ పంపిస్తా.
బుక్ ఎందుకమ్మా, చెక్కు చాలు.
చెక్కు వాడికి, బుక్ బేబీకి.
ఏంటి వాడు, నేను ఇంతసేపు మాట్లాడితే కాదన్నాడు, నువ్వు 1 మినిట్ మాట్లాడితే ఇస్తాన్నాడు.
నీకు బిజినెస్ చేయడం చేత కాదు, నా దగ్గర నేర్చుకో.
బిజినెస్ బిజినెస్ అంటుంది, ఏం బిజినెస్ చేసేదయ్యా?
అది చేసే బిజినెస్ తెలిస్తే మా సీకోగాడు గుండాకి చేస్తాడు. అర్థమైనట్టుంది.
మామా, వీళ్ళందరిని చూస్తే నాకు అనుమానంగా ఉంది.
ఉండవు, వెళ్ళిపోతావు. ఒక్కసారి చిలసౌ సూర్యకాంతాన్ని గుర్తు చేసుకో. ఆ ఎళ్ళవు, ఇక్కడే ఉంటావు కదా.
Stop, let's move.
Okay.
రేయ్, Let's move this side.
మళ్ళేంటి? Sorry.
రెండో టేబుల్ బిల్ వచ్చిందా?
వచ్చింది sir.
Okay. Hi.
Hi,
how are you sir?
Very fine.
నువ్వు ఒక్కదానివే వచ్చావా? మీ ఆయన రాలేదా?
రాలేదు. ఏ?
నీ కంపెనీ ఇద్దామని.
ఆల్రెడీ నాకు పెద్ద కంపెనీ ఉంది. నిన్నే పైన రూమ్ లోకి రెండు కొత్త పిట్టలు వచ్చాయి, వస్తావా?
అమ్మ వేసింది.
My dear ladies and gentlemen, జీవితం ఒక మధుశాల, ఎవరు ఒక రాసలీల అన్నాడు. ఎవడాడు?
Umar Khayyam.
Yeah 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 yeah. ఈ రోజు ఉమర్ ఖయాం పుట్టినరోజు, క్లబ్ యానివర్సరీ రోజు. ఈ రెండు సందర్భాలు పురస్కరించుకుని ఈ సాయంత్రం,
ఇది రాత్రి,
ఈ రాత్రి మీరు ఫుల్ ఫుల్ గా తాగేసేయండి.
ఎవడండి వీడు? తాగుతున్నాను మటుకు తాగండి అంటాడు.
తాగి ఊగండి, బిల్లు మొత్తం నేనే పే చేస్తా.
నీకెందుకు ఈ దురద?
ఉమర్ ఖయాం మీద నాకున్న అభిమానాన్ని ఇలా చాటుకుంటున్నాను.
మీరెవరో నాకు తెలియదు.
మీరెవరో కూడా నాకు తెలియదు.
నేను మేనేజర్ని.
నేను కస్టమర్ని.
మిమ్మల్ని మా బార్లో మొదటిసారిగా చూస్తున్నాను.
నేను ఎక్కడికైనా ఒకేసారి వస్తాను.
రెండోసారి రానివ్వరుగా.
Shut up. వీళ్ళందరికీ ఏం కావాలో సప్లై చేయండి, కాదనకుండా.
చేస్తాను కానీ
నీ సడుగు నాకు అర్థమైంది. Take this amount, 50,000.
Sir.
1 minute. ఈ డబ్బు కూడా తీసుకుని మీరు మీ స్టాఫ్ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
సార్, మీరేం తీసుకుంటారు?
నాకు దానికి చీప్ లిక్కర్ ఇవ్వండి.
Cheap liquor?
Yeah.
Sir, ఆ లేడీస్ ఇద్దరికి ఏం కావాలో అడుగు.
Okay sir.
ఏంటి గురుగారు చాలా ఫుల్ అయిపోయినట్టున్నారు, ఎప్పుడు వచ్చారేంటి?
కోడికోతప్పుడు.
అబ్బో, తెల్లారుజామునే వచ్చారనమాట.
యా, నాకు కోడితో పాటే లేవడం అలవాటు.
ఓహో, నేను మీకులా కోడి పక్కన పడుకోవాలండి.
మరి మీకు?
Out out out.
వద్దురా రే, అది rolled gold.
Come on, let's go.
Success,
grand success.
నువ్వు కొంచెం తప్పుకుంటావా?
ఎందుకు?
Grand success.
ఏయ్, ఎక్స్ట్రా కట్టింగ్ లేవుగా, పక్కరా.
ఆ బారోళ్ళు పోలీసు వాళ్ళు కానీ తీసుకొచ్చారేమో.
పదండ్రా. Let's move, let's move.
నువ్వు ఇలాగొచ్చేయ్.
ఈ వాయిస్ ఎక్కడ విన్నట్టుంది. నువ్వు వెళ్ళి ఓపెన్ చేయి. వెళ్ళు.
సీకో
బావా, బంగారాజు, బంగారాజు, నువ్వు తప్పక సెంటర్లో ఇరుక్కుంటావు.
సీకో,
బంగారాజు,
సీకో.
ఆగండి, పెళ్లి కూతురు బట్టలు మార్చుకుంటుంది.
అందుకే వచ్చాం. నాకు తెలుసులే, తప్పకండి.
అమ్మయ్యా, చీర కట్టుకోవడా? ఎవరు నువ్వు?
చేతిలో స్టీరింగ్ ఉంటే ఏమంటారు?
డ్రైవర్ అంటారు.
పువ్వు ఉంటే
పూలు అమ్ముకునేవాడంటారు.
చిలిపి లవర్ అంటారు.
ఎవరికి?
నీకే.
అయ్యా కుదరదు. ఇప్పుడు నేను చిలసౌని.
చిలసవ్వు అంటే?
చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతిని, పెళ్లి కూతురిని. నువ్వు ఇంకో చిలసౌని చూసుకో.
నాకు ఈ చిలసవ్వే కావాలి.
అయ్యా, చాలా రోజులుగా నేను ఆ పెళ్లి కొడుకుని ప్రేమిస్తున్నాను.
వాడి గురించి నీకు పూర్తిగా తెలియదు. వాడో పచ్చి తాగుబోతు. రోజు 2 ఫుల్స్ కావాలి.
నా బ్రాండేనా?
అంటే నువ్వు కూడా
3 ఫుల్స్.
ఇదిగో, వాడో పచ్చి తిరుగుబోతు. ఆల్రెడీ ఇద్దరు అమ్మాయిల్ని.
అయ్యయ్యా వేసు నేను
రివర్సా?
ఆయ్, నీ చంప అదుర్సు. నా దగ్గర ట్రిక్స్. మర్యాదగా చెప్పు, నువ్వెవరు?
తొందరపడి కాలెత్తకు. నేను పెళ్లి కొడుకు మేనమామ.
అయ్య బాబాయ్,
భయం ఉందిగా చిలక.
అన్నయ్య, ఇతను ఎవరో నాకు లైన్.
ఎవడా నువ్వు?
ఒరేయ్, నీకేమైనా బుద్ధి ఉందా? అసలు ఈ అమ్మాయి వరుసగా నీకేమవుతుందిరా?
ఏమయ్యా భద్రం, ఏంటే ఇది? ఇలాంటి వావి వరుస నీతి జాతి లేని కుటుంబంతో బియ్యం వద్దడం నాకు ఇష్టం లేదు. ఈ పెళ్లి క్యాన్సిల్.
నాకు కావాలి.
చెల్లెమ్మా.
పెళ్లి కొడుకుని నేను టూ మచ్ గా లవ్ చేశాను. అతనితో మిడ్ నైట్ మసాలా రైల్ సాంగ్ కూడా వేశాను. ఇప్పుడు నువ్వు కాదంటే ఇక్కడి నుంచి నా శవమే వస్తుంది.
తప్పమ్మా, అలా అనకూడదమ్మా.
ఊరుకోమ్మా.
బావా, బుజ్జిగాడిని సేవ్ చేద్దాం కదా అని ఓ చిన్న ట్రైల్ వేసాను, వర్కౌట్ కాలేదు.
అసలు వాడు చెడిపోయింది నీ వల్లరా. నోరు మూసుకుని వెళ్ళి వాడిని రెడీ చేసి తీసుకురా.
ఏంటి ఎక్కడా గొర్రె?
ఇదో పెద్ద టూరిస్ట్ సెంటర్.
నీకు ఇప్పుడే తెలిసిందా?
మోయ్.
అంత అవసరం
అసలు లేదు.
ఇక్కడికి కార్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
ఆగమన్నమాట.
రియాక్షన్ ఎక్కువ, మనిషి తక్కువ.
కార్ లాగున్నప్పుడే మనం కొట్టేయాలి, అర్థమైందా? యా. ఎవరు?
వద్దులే, చెబితే బాధపడతావు.
నువ్వు పక్క తప్పుకో. ఏరా ఏరా, ఎన్నాళ్ళైంది మీరు ఇక్కడికి వచ్చి? 6 నెలలైంది. ఇంతవరకు ఒక చిన్న దొంగతనం చేశారా? కుంభాలు కుంభాలు ఎద్దులా తింటే కాదురా, సీమల్లో దొంగతనం చేయటం నేర్చుకోండి.
మామా, మీ బావ మనల్ని అవమానిస్తున్నాడు.
తప్ప. మీ దొంగన ఐదుగురు చేయలేని దొంగతనాన్ని మేమిద్దరమే చేసి చూపిస్తాం. చాలా
వెరీ గుడ్. మీ ఇన్స్పిరేషన్ నాకు నచ్చింది బావా. వెళ్ళండి, వెళ్ళి ఏదో కొట్టుకురండి. రిజల్ట్ కోసం మేము ఇక్కడే నిలబడి ఎదురు చూస్తున్నాం.
అలాగే.
వెళ్ళండి.
ఓకే.
హలో, మీరు అడిగిన డబ్బు తీసుకొచ్చాను.
కిడ్నాపర్స్.
మా అమ్మాయి ఎక్కడుంది చెప్పండి.
అలాగే ముందుకు రండి. అక్కడ షెడ్ ఉందా? అక్కడ ఆగండి. ఇప్పుడు మీ దగ్గరకు ఒక కుర్రాడు వస్తాడు. వాడికి సూట్ కేసు ఇస్తే వాడు మీకు కవర్ ఇస్తాడు. అందులో మీ అమ్మాయి అడ్రస్ ఉంది. ఓకే?
మామా, ఆ సీకో గడి ముందు తెగరెచ్చిపోయావు. దొంగతనం చేయడం మన వల్ల వద్దా?
ఏదో ఫేస్ వేసుకుని వాడే దొంగ. దొంగతనాలు చేయగలిగింది మనం చేయలేమా? అయినా దొంగతనం ఏమన్నా బ్రహ్మ.
ఈ విషయం ఎవరికి తెలియకూడదు.
చెప్పండి సార్.
ఈ 200 తీసుకుని నేను చెప్పినట్టు చెయ్యి.
అలాగే సార్.
అక్కడ సూట్ వేసుకుని బ్రీఫ్ కేస్ పట్టుకుని నిలబడి ఉన్నాడే పిల్లిగడ్డం అతను. అతనికి కవర్ ఇస్తే నీకు ఆ బ్రీఫ్ కేస్ ఇస్తారు. అది తీసుకొచ్చి నాకు ఇచ్చేయ్.
అలాగే సార్. ఏంటి, ఏమైంది?
ఆహా, నాకు బ్రహ్మాండమైన స్మగ్లింగ్ కేసు దొరికింది. డెఫినెట్ గా డైమండ్స్ అయి ఉంటాయి. నేను ఆ పని మీద ఉంటాను. నువ్వు ఒక మంచి కారు కొట్టేసి డెన్కి వెళ్ళిపో, నేను వచ్చేస్తాను. ప్లీజ్ వెళ్ళు వెళ్ళు.
మీ అమ్మాయిని ఆమె కారులోనే బంధించి పార్కింగ్ లో ఉంచాం. రాస్కెల్స్.
చూడు బాబు, ఇవి వేరుశనక్కాయలే కదూ?
అవును సార్.
ఒక 500 రూపాయలకు వేరుశనక్కాయలు.
500 రూపాయలకే?
ఎవడన్నా 500 రూపాయలు వేరుశనక్కాయలు కొంటారా?
Stop please, పట్టుకోండి, క్యాచ్ హిమ్, క్యాచ్ హిమ్. ఆగరా, ఆగరా.
కారు బాగుంది, ఆడ పెద్దోడిదై ఉంటది. తాళాలు దీనికే ఉన్నాయి. ఇప్పుడు దేవుడేనా?
అమ్మ బాబోయ్, సూర్యకాంతం.
అందరూ దిగండి. వెతకండి, వెతకండి, అంతా వెతకండి.
అంతా వెతకండి.
సత్యం.
ఎవర్రా అక్కడ? మర్యాదగా బయటకు రండ్రా.
ఎవత్రాదే మనల్ని రమ్మంటుంది?
కాదరగాడే స్టోన్ మార్చాడు.
ఆడు పంపిన ఆర్డర్ రౌడీ అయి ఉంటుంది.
అన్న చేతులు అయిపోయిందంతే.
Come on, let's go. ఎవరు మీరంతా?
నువ్వెవరు బే?
నేనెవరా? రే, నేనెవరా చెప్పండి దానికి.
అన్న పేరు సీకో.
చీకో అయితే పీకుతాడా? మర్యాదగా చెప్పండి, ఎక్కడ దాచిపెట్టారు?
ఏంటే చెప్పేది?
ఏయ్!
ఆడరాక్షసిలా ఉంది.
మావా, మనం ఇక్కడ ఉన్న విషయం చెప్పేస్తే?
రే, నన్ను అనుమానించు, కానీ నా స్నేహితుని మాత్రం అనుమానించు. వాడు స్నేహానికి ప్రాణం ఇస్తాడు.
ఎవరి ప్రాణం?
అయ్యా
దాక్కో.
అయ్యా, ఎవరు వచ్చారు? ఆపండి తల్లి.
వదలరా, చంపేస్తాను.
అమ్మా రుద్రమదేవి, నీకు దండం పెడతాను. ఆ ఖాదిరిగాడు ఇచ్చిన దానికంటే రెట్టింపిస్తాను, నువ్వు వెళ్ళి వాడేసే.
ఎవర్రా ఖాదిరిగాడు? నాకు కావాల్సింది నా ప్రియుడు.
అమ్మా నాగమ్మ, నీ బాధ నాకు అర్థమైంది. నీ ప్రాణనాథుడు, ఆడి మామనాథుడు అందరూ ఇక్కడే ఉన్నారు.
అయ్యో అయ్యో, ఎక్కడ ఎక్కడ? ఇక్కడే ఉన్నాడా నా నాథుడు?
ఉన్నాడు, లోపలే ఉన్నాడు.
అన్నయ్య, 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 నీ చెల్లెలికి పతిభిక్ష పెట్టనయ్యా.
మా వాడు పిల్లికి కూడా భిక్షం పెట్టాడు.
నోర్మోయ్.
అలాగే
చెల్లెమ్మ, ఒక్క నిమిషంలో వాళ్ళిద్దరిని నీ ముందుకు తీసుకొస్తా.
దొంగ నా స్నేహితుడా.
అబహాని గోవా. Come on follow. ఒళ్ళంతా ఎరగొట్టావు కదే.
చలసావు సూర్యకాంతం, బాగున్నావా? ఏమిటిలా చిక్కుపోయావు?
ముందు వీడిని తీసుకెళ్లి ట్రాక్టర్ టైర్ కింద పడేయండి.
ముందు టైరా వెనక టైరా?
తప్పుకో.
అల్లుడు,
నాకు తాళి కట్టకుండా పారిపోతావనుకుంటున్నావా? చేతులు నరికి తీసుకెళ్లి తాళి కట్టించుకుంటాను.
మేమే వచ్చేస్తాంగా.
మిమ్మల్ని నేను నమ్మను, అందుకే నేను నిర్ణయానికి వచ్చాను.
ఏంటది?
అందరూ కళ్ళు మూసుకోండ్రా.
ఎందుకు?
నిన్ను కాదు, ముందు నీతో శోభనం చేసుకుని ఆ తర్వాత పెళ్లి చేసుకుంటాను, సరేనా?
ఏంటి జీగా పొద్దున్న నిద్ర చెడగొట్టి తీసుకొచ్చావు?
నోర్మోయ్, మన ప్రొఫెషన్ కి జాగింగ్ చాలా అవసరం. ఇప్పుడు మనం జాగింగ్ చేయబోతున్నాం.
అర్రే, నేను కడ్రాయర్ వేసుకోలేదే.
మీకు అలవాటు కూడా ఉందా?
ఏం మీరెవరు వేసుకోరా?
మామయ్య నేనా
నువ్వు ఇటు రాసలు.
ఏంటి?
మనం ఈ ఊరు ఎందుకు వచ్చాంరా?
పెళ్లి గురించి.
హైదరాబాద్ లో నాజూకుతనం కోసం అమ్మాయిలందరూ ఈ పార్క్ లోనే జాగింగ్ చేస్తుంటారు. ఒక మంచి అందమైన అమ్మాయిని చూసి పట్టుకో, మిగతా సంగతి నేను చూసుకుంటాను. Okay ready?
okay,
1. చూసావా, మా వాడు ఒలింపిక్స్కి వెళ్తే గోల్డ్ మెడల్ కొట్టుకొస్తాడు బావా.
వాడు గోల్డ్ మెడల్ కొట్టాలంటే ఒలింపిక్స్కి వెళ్ళాలేమో, మేము ఏ గోల్డ్ షాప్కి వెళ్ళినా కొట్టేస్తా.
ఈడేంటి బావా ఎప్పుడు దొంగలా మాట్లాడతాడు?
వాడితో నీకెందుకురా? పదా.
ఎక్కడికి జాగింగ్ గీగింగ్ నేను రాను.
రావా?
రాను.
రావా? బ్రౌనీ.